ఆశీర్వాదాలన్నీ నావే, ధారాళముగా ఇచ్చుట. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ 4:19. ఇది విశ్వాసులైన వారు తమ అవసరాలు గుర్తుకొచ్చినప్పుడు తరచుగా ప్రస్తావించే వచనం. ఏదో ఒక అనవసరమైన వస్తువును కొనడానికి ఉన్న డబ్బంతా వెచ్చించి పర్సు ఖాళీ చేసుకొని అప్పుడు ఈ వచనాన్ని ఆశ్రయిస్తారు. అయితే వాక్యం ఉపయోగించబడిన సందర్భం ఇలాంటి మరెన్నో దుర్వినియోగాలను అడ్డుకుంటుంది. అమూల్యమైన ఈ దేవుని వాగ్దానం ఫిలిప్పీ విశ్వాసులకు చెందింది. ఎంతో కఠినమైన పేదరికంలో ఉండి కూడా తమకంటూ ఏమీ మిగుల్చుకోకుండా వారు దేవుని సేవ కోసం ధారాళంగా ఇచ్చారు. ఆ విధంగా ఇచ్చిన కారణంగా వాళ్ళు మరింత పేదలయ్యారు. వారి దాతృత్వంలోని ఐశ్వర్యాన్ని స్వీకరిస్తూ వారి అవసరాలన్నీ తీర్చవలసిన పూర్తి బాధ్యత దేవునిదే అంటూ పౌలు వారికి గుర్తు చేశాడు. ఫిలిప్పీల వలె మనం త్యాగపూరితంగా ఇచ్చిన తర్వాత ఈ వచనాన్ని ఆయన ధన్యకరమైన దీవెనలలో ఒకటిగా మన గొప్ప దేవునికి ధైర్యంగా సమర్పించవచ్చు. ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టుకోవడంలో మనకున్న అతిపెద్ద అవరోధం ఏమిటంటే, అవసరానికి అత్యాశకు మధ్య తేడాన్ని గుర్తించడంలో ఉన్న కష్టమే. కనీసం మన అవసరాలు ఏవో నిర్ధారించుకోకుండానే మన అవసరాలు తీర్చమని దేవుని వద్దకు మనం రాకూడదు. ఒకవేళ మనం విలాసవంతంగా సుఖమైన జీవితాలు జీవిస్తూ ఉంటే ఈ వచనాన్ని పట్టుకొని దేవుని వద్దకు మనం రాకూడదు. మనకు బాధ కలిగేంతగా, త్యాగం చేశామనిపించేంతగా ఇవ్వకుండానే మన అవసరాలు తీర్చే దివ్యమైన బాధ్యత దేవునిదే అన్నట్టు మనం దేవుని వద్దకు రాకూడదు. మన అవసరాలు తీరుస్తానని దేవుడు వాగ్దానం చేసిన మాట వాస్తవమే. దేవుని మహిమలోని ఐశ్వర్యాలు తన బిడ్డల ప్రతి పరిస్థితిని తీర్చగలిగినంత అనంతమైనవి, వైవిధ్యమైనవి. అయితే మన జీవితానికి, మన పరిచర్యకు అవసరమైనవిగా మనం భావించినవి మనకున్నాయని అనిపించినంత మాత్రాన త్వరపడి మనం ఈ వచనాన్ని నెరవేర్చమని దేవుణ్ణి అడగడం అసందర్భంగా అనిపిస్తుంది. తమ సామర్థ్యానికి మించి ఇచ్చి వారు ఇచ్చిన ఆ కానుకను స్వీకరించమని పౌలును బ్రతిమాలుకున్న ఫిలిప్పీల నుంచి మనం నేర్చుకోవాలి. వారి మాదిరిని అనుసరించాలి. వారు తమ శక్తికి మించిన కానుక ఇచ్చారని పౌలుకు తెలుసు. ఫిలిప్పీలు ఇచ్చిన అమూల్యమైన కానుకను స్వీకరించడంలో కనుపరిచిన పౌలు దృక్పథం ప్రకారం ఒకసారి మా ప్రయాణంలో మేము ఈ పాఠాన్ని నేర్చుకున్నాం.
ఒక సందర్భంలో అక్కడ అడవుల్లో నివసించే ఒక నిరుపేద విధవరాల నుంచి మేము ఒకటో రెండో గుడ్లు అందుకున్నాం. వాటి అవసరం మాకంటే ఆ విధవరాలకే ఎక్కువ ఉన్నప్పటికీ ప్రభువుకే అన్నట్లుగా మాకు ఇచ్చింది గనుక ఆ గుడ్లు తీసుకొని దేవుడు ఆమెకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మేము వందనాలు చెల్లించాం. పేదవాళ్ళు అలా ఇవ్వడం సురక్షితమేనా లేక సబబేనా? అలా చేయడమే అసలైన క్షేమకరమైన మంచి పని. మనం త్యాగపూరితంగా ఇచ్చినప్పుడు ఈ దేవుని వాగ్దానం మనదే అవుతుంది. తండ్రి, క్రీస్తునందు నా ప్రతి అవసరం తీరుస్తున్నందుకు వందనాలు. నా అవసరాలేవో కోరికలేవో తెలియక కొన్నిసార్లు తికమక పడుతున్నాను, ఒప్పుకుంటున్నాను. ఫిలిప్పీలు ఇచ్చినట్టు ఇవ్వడం నేను నేర్చుకుంటుండగా నా అవసరాలు నీకు అప్పగించి నా కోరికలను ఉపేక్షిస్తాను.